Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా మొదటగా ఈ జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా 17వ విడతకు సంబంధించిన నిధులు జమ కాబోతున్నాయి. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల అంటే ఏప్రిల్ 27వ తారీఖునైతే నేరుగా పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే 16వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. ఇంకా ఎవరికైనా డబ్బులు అనేది కూడా జమ ఉన్నట్లయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అలాగే పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి 2000 రూపాయలు, 17 విడతకు సంబంధించి 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. అలాగే జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి వెంటనే కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.